ఆ తల్లి గొప్పతనం ఎక్కడుందంటే, దుర్గా అని ఒక ఆయన ఆర్తితో అన్నాడు. ఆయన ఏదో బెంగతో ఉన్నాడు, ఏదో భయంతో ఉన్నాడు, ఏదో బాధతో ఉన్నాడు. ఎవరో ఒకరికి కాదుట, ఎన్ని కోటాను కోట్ల మంది అయినా కానివ్వండి, నమ్మి దుర్గా అమ్మా అన్నాడు అనుకోండి, అలా అన్నటువంటి వాళ్ళు ఎన్ని కోటాను కోట్ల మంది అయినా సరే వాళ్ళ యొక్క భీతిని, భయాన్ని ఆమె తీసేస్తుందట. అందుకని ప్రతిరోజు అవకాశం ఉన్నప్పుడల్లా అమ్మా దుర్గా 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 అంటూ ఉంటాడు. అప్పుడు ఏం చేస్తుందట? మంచి బుద్ధినిస్తుందట. ఇవ్వడమే కాదు, ఆయన కీర్తివంతుడు కావడానికి ఆయన యందు అట్లా ఆలోచన దొంతరలుగా ఎన్నో మంచి శుభ సంకల్పములు చేయించి వాటిని కార్యములుగా మార్చగలిగిన దక్షతనిచ్చి ఇన్ని చేసిన వాడన్న కీర్తిని కట్టబెట్టి యశస్విని అవుతుంది ఆ తల్లి.